Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా మైక్ పట్టుకుని ఎవడన్నా మీ ముందుకు వచ్చి సరైనటువంటి ప్రశ్న వేస్తున్నాడా లేదా, ఎవరైనా సరే, మగాడైనా ఆడదైనా, జర్నలిస్ట్ అనే పేరుతోటి, అది యూట్యూబ్ ఛానలా శాటిలైట్ ఛానలా ఇవన్నీ కూడా చూసుకొని సరైనటువంటి ప్రశ్న వేస్తున్నాడా, సరైంది కరెక్ట్గానే అడుగుతున్నాడా, ఆధారాలతో అడుగుతున్నాడా, అడిగే క్రమంలో ఏమైనా ఉందా, అసలు ఏం మీ గురించి ఏమైనా తెలిసి అడుగుతున్నాడా, తెలియకుండా అడుగుతున్నాడా, లేదంటే కేవలం వ్యూస్ కోసమే వ్యూస్ కోసం మాత్రమే ఏదో కాంట్రవర్సీ క్రియేట్ చేయాలని అడుగుతున్నాడా అని తెలుసుకొని పక్కన ఉన్నటువంటి విజ్ఞులు ఎవరన్నా అలాంటివి మీకు ఎదురైతే ఇదే మైక్ తీసుకుని నెత్తి మీద ఒకటి కొట్టండి ఖచ్చితంగా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను అన్నది తప్పు మాట కావచ్చు, కొట్టడం అనేది చట్టరీత్యా నేరం అయినప్పటికీ కూడా ఇలాంటి అడ్డదిడ్డమైనటువంటి పనులు చేసేటువంటి వాళ్ళని మీడియా ముసుగులో ముఖ్యంగా లాగొట్టిపోయకండి, ఏమీ తప్పు లేదు. ఇంకా ఎక్కువ చూపిస్తే కాపీరైట్ పడుతుంది, అది మ్యూజిక్ ఉంది కాబట్టి. సరే, ఆ ఒరిజినల్ వీడియో మీకు తెలిసిందే కదా. మేడారం జాతరలో ఒక వ్యక్తి కోవా బన్ అమ్ముతున్నాడు పది రూపాయలకి. ఒక బన్నుని కట్ చేసి మధ్యలో కోవా పెట్టి ఇస్తున్నాడు తినడానికి, పది రూపాయలు. నచ్చితే కొనుక్కుంటాం, తింటాం. దీంట్లో ఇప్పుడు కొత్తగా ఫుడ్ జిహాదీ అని పేరు పెట్టేశారు. ఈ అడిగినటువంటి ఈ దిక్కుమాల సన్నాసులు, మరి ఆవిడకి పిల్లలు ఉన్నారా లేదా నాకైతే తెలియదు, తల్లా కాదా అనేది కూడా తెలియదు. జర్నలిస్ట్ ముసుగులో ఓ మైక్ ఒకటి వేసుకొని వెళ్ళిపోయి ఏం చేస్తున్నావు ఇక్కడ, పది రూపాయలు కోవా బన్ ఎక్కడొస్తుంది, దీంట్లో ఏం పెట్టి అమ్ముతున్నావు, అసలు దీని మీద ఎక్స్పైరీ డేట్ లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేదు, ఎవడరా నీకు పర్మిషన్ ఇచ్చింది ఇది అని. నేను కూలికి అమ్ముతున్నాను సార్, నేను కూలికి అమ్ముతున్నాను సార్, నేను ఇక్కడ బతకడానికి వచ్చాను మేడం. ఆ రెండు మాటలు వినిపించలేదా? ఇక్కడ ఎవరిని నిందించాలి? ఇక్కడ ఒకడు దొరికాడు, పేరు వలి. అదే తప్పైపోయిందా? ఆ పేరు చెప్పడమే తప్పైపోయిందా? తప్పు చేసిన వాడు వాడు ఎవరైనా సరే, ఎవడైనా సరే, పేరుతోటేముంది? సరే పేరుతోటే ఉందని అనుకుందాం, ఫర్ అన్ ఇన్స్టాన్స్ ఉందని అనుకుందాం. ఏం తప్పు చేశాడు అక్కడ? ఆధారాలు ఉన్నాయా? ఇక్కడ కోవా బన్ అమ్ముతున్నావు, ఇందులో ఏం కలిపావో, దీని క్వాలిటీ ఉందో లేదో, నీకు సర్టిఫికేషన్ ఎవడిచ్చాడు అని ఎవడన్నా అడగగలుగుతున్నాడా? బుద్ధి జ్ఞానం ఉందా? ఇలాంటి వాళ్ళు మళ్ళీ పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళరు. అక్కడికి వెళ్ళి వాడు దాని మీద మనకి ఏం పెట్టినా, దాని మీద సాస్ వేసి ఏది చేసినా, కుళ్ళిపోయిందైనా వారం క్రితందైనా ఇంకోటైనా అక్కడికి వెళ్ళి మాట్లాడరు. లొట్టలు వేసుకుంటూ చేతులు వేళ్ళు నాకేసుకుంటూ అబ్బా ఇంకేముంది టేస్ట్ సూపర్ అది ఇది అని చెప్పి ఓ రచ్చ రంబోలా చేసేస్తారు. సార్ మేము కూలి చేసుకుంటున్నాం, అది మేము కాంట్రాక్టర్లు కాదు, మేము కూలి చేసుకుంటున్నాం, రోజుకి ఇగో ఇలా అమ్మితే మాకు వచ్చే ఐదు వందలు ఆరు వందలు, దాంతో మా పిల్లలకి మా కుటుంబం నడిచేది, బతకడానికి వచ్చాము ఇక్కడికి, పొట్టబోసుకోవడానికి వచ్చామని చెప్పి అంటూ ఉంటే ఇక రెచ్చిపోయి సోషల్ మీడియా అంతా వైరల్ అయిపోయి ఇంకేముంది వలి అని పేరు పెట్టుకున్నాడు వాడు, ముస్లిం, ఇగో వచ్చాడు ఇక్కడ మొత్తం అందరినీ చంపేయడానికే వచ్చాడు అంటే ఏంటి?
అందులో మంచివాళ్ళు లేరా? ముస్లింలు అందరూ చెడ్డేనా? అందరూ చెడ్డవాళ్లేనా? పరమత సహనం అనేది ఉండాలి. అట్ the same time తప్పు జరుగుతోంది అన్న చోట తప్పు జరుగుతోంది అన్న చోట ప్రశ్నించాలి. అంతేగాని అందరినీ పట్టుకొని ఒకే ఘాటన కట్టేస్తే ఎలా? కూలి పని చేసుకుంటున్నాను సార్ అన్నాడు, క్లియర్గా చెప్పాడు. చెప్పినా కూడా వినకుండా ఆ తర్వాత వాళ్ళ నాన్నగారు మాట్లాడినటువంటి మాటలు, మేము అమ్ముతున్న కోవా బన్ని టెస్ట్ చేయించండి, దాంట్లో కల్తీ ఉందని తేలితే నన్ను నా కొడుకుని ఉరి తీసేయండి. ఎవడు చెప్తాడు సార్? తప్పు చేయనటువంటి వాడు చెప్తాడు ఈ మాట. తప్పు చేసేవాడు ఎవడన్నా చెప్తాడా అంత ధైర్యంగా? నన్ను ఉరి తీసేయండి అంటున్నాడు, నన్ను శిక్షించండి అని కూడా అన్నట్టు డైరెక్ట్గా ఉరి తీసేయమంటున్నాడు అది తప్పు జరిగింది అని తేలితే. ఎన్ని కిరాణా షాపులకు వెళ్ళారు ఈ మైకులు పట్టుకొని మేడారం జాతరలో? లేదు చుట్టుపక్కల జాతర పక్కన పెట్టేద్దాం పోనీ, ఎన్ని షాపులకు వెళ్ళారు? అసలు ఈ బన్నులు ఎవరు తయారు చేస్తున్నారు? ఈ కోవా బన్నులు లేదంటే ఏదైతే ఉందో, మీరు పెద్ద పెద్ద షాపులకు వెళ్ళండి, దేని మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అనేది ఉండదు, దానికి ఉండదు. బ్రెడ్ కొనుక్కుంటాం కదా, ఆ బ్రెడ్ మీద మాత్రమే కంపెనీ వాళ్ళు వేస్తారు, అది కూడా నికరమేనా? పేదరికాన్ని చూస్తే చాలు, పేదవాడు అని కనిపిస్తే చాలు, అంటే వాడికి వాయిస్ లేదు, లాగి అక్కడ రెండు కొట్టుంటే బాగుండేది అడిగినటువంటి వాడిని, మమ్మల్ని చంపడానికి వచ్చావా అని. అందరూ మంచివాళ్ళు కాదు, అందరూ చెడ్డవాళ్ళు కాదండి, ఇది ఒకళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు మైకులు తీసుకుని ముందుకు వెళ్తున్నామంటే ఒక బాధ్యతతోటి ముందుకు వెళ్ళాలి, సమాజం పట్ల బాధ్యతతోటి ముందుకు వెళ్ళాలి. అంతేగాని నా వ్యూస్ నా ఇష్టం, నేను సెన్సేషన్ చేయాలి, నా ఇష్టం, నేను ఇలాగే మాట్లాడతా, ఇలాగే అడుగుతా అని ఒక దురుద్దేశంతో వెళ్ళడానికి వీలు లేదు. పక్కనున్నటువంటి వాళ్ళు కూడా భయపడుతున్నావు, గాబరా పడుతున్నావు, దేనికంతా తప్పు చేయకపోతే అని అడుగుతోంది. ఏం భయపడ్డాడు? అమ్ముకుంటున్న దగ్గరకు వచ్చి అమ్ముకుంటున్న దగ్గరకు వచ్చి మైకులు కెమెరాలు పెట్టేసి లైట్లు వేసేసి నువ్వు తప్పు చేసేస్తున్నావు, ఏంటి నీ పేరు ఇది, అంతే. ఏంటంతే? ఒక కిరాణా షాప్లో అడగడు, ఓ టీ బడ్డీ దగ్గర అడగడు. ఫసా సర్టిఫికేట్ లేకుండా ఎంతమంది అమ్ముతున్నారు, ఏం అమ్ముతున్నారు, ఎంతమందికి అసలు లైసెన్సులు ఇచ్చారు? అబ్బే మనకి సమాజంలో మనకి ఇవేమీ కనిపించవు, మనం అసలు మాట్లాడకూడదు. అక్కడ వలి అనేటువంటి వ్యక్తి వెళ్ళి మేడారం జాతరలో, సమ్మక్క సారలమ్మ జాతరలో కోవా బన్ అమ్ముతున్నాడు కాబట్టి ఫుడ్ జిహాదీ అయిపోయింది అది వెంటనే. నిజంగా ఫుడ్ జిహాదీ జరుగుతోంది, ఎక్కడ జరుగుతోంది అనేది కరెక్ట్గా వెళ్ళి ఆధార సహితంగా చూపించండి. ఎందుకంటే మనం చూపించారుగా ఢిల్లీ పేలుళ్ళ కేసులో హైదరాబాద్కి సంబంధించిన ఒక డాక్టర్ని అరెస్ట్ చేశారు, రెజిన్ అనేటువంటి దాన్ని ఫుడ్స్లో కలుపుతున్నారని ఆధారాలతో బయట పెట్టారు. అది అలాగా అలా బయట పెట్టండి, అంతేగాని వెళ్ళిపోయి గాబరాగా ఇంకేముంది. పేదవాళ్ళండి, కూలి పని చేసుకునేవాళ్ళు, వాళ్ళ మీద ప్రతాపం. సోషల్ మీడియా అంతా ఇప్పుడు ఎంత బాధపడుతూ ఉంటారు వాళ్ళు పాపం. వాళ్ళకి చదువు రాదు, చదువుకోలేదు, కుటుంబాన్ని పోషించుకోవాలి, వచ్చిన పని ఏదో చేసుకుంటున్నారు.
ఏమి ఇబ్బంది వచ్చింది వాళ్ళతోటి? చెప్తున్నారుగా, నిజంగా తప్పు చేస్తే మమ్మల్ని ఉరి తీసేయండి అని చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఉరి ఎవరిని తీయాలి? మొత్తం నాశనం చేశారు ఆ రోజు. పాప అమ్మేటువంటి ఆ బన్నులు వీటన్నిటినీ కూడా ఎక్స్పైరీ డేట్ లేదు దీని మీద, ఎవరిని తీసుకొచ్చి అమ్మమంటున్నాడు అని చెప్పి మొత్తం నాశనం చేశారు. రోడ్డు మీద పడేసి కుటుంబాన్ని నడి రోడ్డు మీదకి లాగేశారు. ఎవరిది పాపం? ఎవరు నిందించాలి ఇక్కడ? ఖచ్చితంగా మనని మనమే నిందించుకోవాలి, మన ఆలోచనని నిందించుకోవాలి. ప్రతి దాంట్లోనూ తప్పును మాత్రమే వెతికే ఆలోచనని, తప్పు లేకపోయినా సరే దాన్ని మనం నిందించుకోవాలి. ఇది సమాజం చేసిందే తప్పు. అండ్ డెఫినెట్గా నేను మళ్ళీ చెప్తున్నానండి, మైక్ వేసుకుని వచ్చేసి ఇష్టం వచ్చినట్టు మీ ముందు ఎవడన్నా పెట్టి మీకు తెలియకుండా తెలియకుండా ఏమీ లేకుండా ఇలాంటి అంటే ఇటువంటి సందర్భాలని చెప్తున్నాను నేను. అడుగుతున్నారు చేస్తున్నారు అన్నారు అనుకోండి, పక్కన ఉన్నటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు, క్లియర్గా తెలిసినటువంటి వాళ్ళు ఆ గొట్టాలను అక్కడే నేలనేసి కొట్టండి, నిర్మోహమాటంగా నేల నేసి బాదండి అంతే దాన్ని. ఇలాంటి వాళ్ళు జర్నలిస్టులు అని చెప్పుకోవడానికి, మీడియాను నడుపుతున్నారనడానికి సిగ్గుపడుతున్నాను నేను కూడా. ఇలాంటి వాళ్ళని చూసి ఛీ, ఇంత గొప్పగా చేసుకుంటూ వెళ్తుంటే సమాజం కోసం అని చెప్పి ఇలాంటి వాళ్ళు కూడా తయారయ్యి పరువు తీస్తున్నారని సిగ్గుపడుతున్నాను వాళ్ళని చూసి. ఎవరైతే ఆ మీడియా హౌస్ ఉందో వాళ్ళు అడిగారో ఆ ఇద్దరు కూడా సిగ్గుపడుతున్నాను వాళ్ళని చూసి. వాళ్ళ తరఫున వలీ కుటుంబానికి నేను క్షమాపణ చెప్తున్నాను. వాళ్ళు చేసినటువంటి పనికి ఎంటైర్ మీడియా ఫ్రాటర్నిటీ తరఫున నేను క్షమాపణ చెప్తున్నాను. అలీభాయ్ మాఫ్ కర్దో. ఇలాంటి సన్నాసుల్ని ఇలాంటి సన్నాసుల్ని నువ్వు ఎప్పుడు చూసుండవు, ఈసారి చూసుంటావు కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండు. నీ పని హ్యాపీగా చేసుకో. నువ్వు తప్పు చేయనంత వరకు కూడా ఎటువంటి ఎవడికి నువ్వు భయపడాల్సినటువంటి పని లేదు. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.